హాయ్ అండి, మంత్స్ బేబీస్కి carrot beetroot పెట్టాలనుకుంటున్నారా? అయితే ఏ విధంగా పెట్టాలనేది వీడియో అయితే చూసేయండి. సో ఫస్ట్ అయితే carrot beetroot మీద ఉన్న పీల్ అయితే తీసేయాలి. సో ఇలా తీసేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. దాని తర్వాత ఒక గిన్నెలో అయితే వాటర్ పోసుకొని స్టీమర్ పెట్టుకోవాలి. స్టీమర్ అయితే కంపల్సరీ స్టీమ్ చేసుకోవాలండి. సో ఇలాంటి గిన్నె కానీ లేకపోతే కడాయిలో అయినా మనం స్టీమర్ పెట్టుకోవచ్చు. తర్వాత ఇందులోకి అయితే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న carrot beetroot వేసుకోవాలి. ఇలా వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో అయితే ఒక టెన్ మినిట్స్ వరకు మనం స్టీమ్ చేసుకోవాలండి. సో టెన్ మినిట్స్లో మనకు మంచిగా అంటే ఇవి బాయిల్ అయిపోతాయి. సో తర్వాత టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం ముక్క తీసి చూస్తే ఈ విధంగా అయితే మనకు అంటే మెత్తగా ఉడకాలి. సో ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు వీటిని అయితే అంతా మిక్సీ జార్లో వేసుకోవాలి. సో ఇలా వేసుకొని మెత్తగా అంటే గ్రైండ్గా మనం అంటే పిల్లలకి ఏ విధంగా అయితే కావాలో ఆ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలండి. సో ఇందులో కొంచెం వాటర్ పోసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా చేసుకునే దాన్ని పిల్లలకు పెట్టేసి వాళ్ళు మంచిగా తినేస్తారండి. సో చూడండి ఇక్కడ మా బుడ్డీది ఎలా తినేస్తుందో. సో ఈ విధంగా అయితే స్టీమ్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు, కంపల్సరీ స్టీమ్ చేసి పెట్టాలి. వీడియో ఎలా అనిపిస్తే కామెంట్ చేయండి.